నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, చుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి కొన్ని పరిస్థితులను బట్టి డైలీ డివోషన్స్ ప్రభుతో ప్రారంభం అనే కార్యక్రమాన్ని ఇరవై ఐదవ కీర్తన ఆధారంగా కొనసాగించలేకపోతున్నాం. మీకు తెలుసు, గత వారం నుంచి ఈ చికెన్ గున్యా జ్వరం వల్ల సిక్ అయ్యాను. ప్రయత్నం చేశాను కానీ నా వల్ల కావడం లేదు. కాబట్టి కొన్ని పాతవి రిపీట్ చేస్తున్నాం. దయచేసి మన్నించి అంగీకరిస్తారని, అదే రీతిగా మా గురించి ప్రార్థిస్తారని విశ్వసిస్తూ మరి డైలీ డివోషన్స్ కంటిన్యూ చేయాలని మనవి చేస్తున్నాను. God bless you all.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభువుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక ఆనందకరమైన వర్తమానములు అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. దేవుని యొక్క అనుగ్రహాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ మరి ఆసక్తితో ఆలకిస్తున్న మీకందరికీ ప్రభు నామమున శుభములు తెలియచేస్తూ, మరొకసారి మరి నిన్నటి దినం వరకు జరిగిన ఆ కృతజ్ఞత అర్పణల పండుగ సందర్భంగా స్పందించిన మీకందరికీ ప్రభు నామమున శుభములు తెలియచేస్తూ, దేవుడు దానికి తగిన రీతిగా ఆశీర్వాదాలు మీ పట్ల మీ కుటుంబాల పట్ల కృమ్మరింప చేస్తాడని నమ్ముచూ విశ్వసిస్తూ అభిలషిస్తూ మరొకసారి మీకు మరి వందనాలు తెలియచేస్తున్నాను. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. మా పట్ల నీవు చూపిన ప్రేమ విలువ కట్టలేనిది ప్రభువా. అటువంటి అత్యంత ప్రేమను నా పట్ల మా పట్ల కృమ్మరింపచేస్తూ ఆశీర్వాదాలు ప్రభా అనేకముగా మా పట్ల కృమ్మరింపచేస్తున్న దేవా, మీకు స్తుతులు చెల్లిస్తూ, నీ సంకల్పం నా పట్ల మా పట్ల నెరవేరుస్తున్న దేవా, మీకు స్తుతులు చెల్లిస్తూ, మా రక్షకుడు మా విమోచకుడు సజీవుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అనగా శనివారం నాడు ధ్యానం చేసిన ఆ వాక్య భాగాన్ని మరికొంత ముందుకు మనము విశ్లేషిద్దాం. రెండవ సమూయేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం. రాజు, యెహోవా నాకు దయ చూపినట్లుగా నేను ఉపకారము చేయుటకై సౌలు కుటుంబంలో ఎవడైనా ఒకడు శేషించి ఉన్నాడా అని అడుగగా, యెహోవా నాకు దయ చూపినట్లుగా నేను దయ చూపునట్లుగా. సో దేవుని ఆశీర్వాదాల ద్వారా మనము దైవిక లక్షణాలను ఇతరులకు అందించు వారముగా ఉన్నాము అన్న వాస్తవాన్ని, అనగా we are the transmitters అనే మాటను మరి శనివారం నాడు మనం ధ్యానం చేశాం. దేవుడు ఏమై ఉన్నాడో అది ప్రపంచానికి తెలియచేయటానికి దేవుడు కొందరిని ఎన్నుకున్నాడు. ఎందుకంటే దేవుణ్ణి ఎవరు ఎన్నడూ చూచి ఉండలేదు. అదే రీతిగా దేవుణ్ణి ఎవరు ఎన్నడూ పరిపూర్ణంగా ఎరిగి ఉండలేదు ఎరిగి ఉండలేదు. కానీ ఆయా భక్తుల జీవిత అనుభవాల్లో, సాదృశ్యాల్లో, సాక్ష్యాల్లో కొన్ని లక్షణాలు, దైవిక లక్షణాలు, అనగా దేవుడు ఏమై ఉన్నాడు అనే విషయాలు కొన్ని ఆయా భక్తుల జీవిత సాదృశ్యాల ద్వారా మనకు తెలియచేయబడుతున్నాయి. ఆ అబ్రహాము జీవిత సాదృశ్యం ద్వారా దేవుని ఎన్నిక కనబడుతుంది, దేవుడి ఎన్నిక కనబడుతుంది. మోషే ద్వారా దేవుని విమోచన కనబడుతుంది. దావీదు ద్వారా దేవుని సంకల్పం, అనగా ఆ దావీదులోంచి లోకరక్షకుడు రాబో దేవుని సంకల్పం కనబడుతుంది. సో ఆయా భక్తుల జీవిత అనుభవాల్లో, సాదృశ్యాల్లో ఆయన లక్షణాలు ప్రేమ, జాలి, దయ, కనికరము, అదే రీతిగా మన పట్ల దేవుని ఎన్నిక, ప్రణాళిక, మన భవిష్యత్తు పట్ల దేవుడు ఏ ఏ రీతిగా ఆసక్తి కలిగి ఉన్నాడు, ఇవన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో ఆయా కాలాల్లో, ఆయా పరిస్థితుల్లో, ఆయా భక్తుల జీవిత సాదృశ్యాల ద్వారా మనకు ఎరుకపరచబడ్డాయి. కాబట్టి ఎవరు ఏ ఒక్కరు కూడా దేవుణ్ణి పరిపూర్ణంగా చూచిన వారు కానీ, దేవుణ్ణి పరిపూర్ణంగా దైవిక లక్షణాలు ఎరిగి ఉన్నవారు కానీ లేదు.
సో కాలానుగుణంగా కాలానుగుణంగా ఒక విధంగా చెప్పంటే మనం అదృష్టవంతులం. ఎందుకంటే మనకన్నా ముందున్న అనేక మంది దైవజనుల ద్వారా, లేకపోతే దేవుని భక్తుల ద్వారా, విశ్వాసుల ద్వారా దేవుడు తాను ఏమై ఉన్నాడో మనకు బయలుపరచబడ్డాడు. అబ్రహాం గురించి కానీ, మోషే గురించి కానీ, దావీదు గురించి కానీ, ఆ కాలంలోని భక్తుల ద్వారా కానీ దేవుడు మనకు బయలుపరచబడ్డాడు. వారి జీవిత సాక్ష్యాలన్నీ కూడా గాడ్స్ రెవల్యూషన్స్, దేవుని ప్రత్యక్షతలు. దేవుడు వారి పట్ల ఎటువంటి ప్రేమను చూపాడు, ఎటువంటి దయను చూపించాడు, ఎటువంటి లక్షణాలు చూపించాడు. సో ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కాబట్టి వారందరి తదుపరి వచ్చిన మన తరం వారి జీవితాల్లోంచి ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని చూ తెలుసుకోవటానికి, ఆ దేవుని యొక్క లక్షణాలు గ్రహించడానికి మనకు ముందున్న తరము సాక్ష్యాలు, సాదృశ్యాలు. కాబట్టి వారికన్నా మనము ధన్యులమని చెప్పక తప్పదు. సో ఇక్కడ దేవుడు నా పట్ల దయ చూపాడు కాబట్టి నేను దయ చూపించాలి. I must be a transmitter. ఎందుకంటే I received I received mercy from God. I need to show mercy. ఎవరికి అంటే ఎవరో లేనివారు, కష్టంలో ఉన్నవారు, శ్రమలో ఉన్నవారు మాత్రమే కాదు. ఇక్కడ ఏమంటున్నా తనను హింసించి తన ప్రాణములు తీయడానికి తరిమిన ఆ సౌలు కుటుంబములో నుంచి ఎవరైనా ఉన్నారా? తన శత్రువు కుటుంబంలోంచి ఆ శత్రువుల కుటుంబంలో ఉన్న వారికి దయ చూపినట్లుగా ఎవరైనా ఉన్నారా? Is there anyone from our from my enemies to to show mercy upon them? మనం అలా ఎప్పుడన్నా ఆలోచిస్తామండి? మనకు హాని చేసిన వారు, మనకు కీడు చేసిన వారు, మనల్ని శత్రువులుగా భావించిన వారు, మనల్ని ప్రాణాలు తీయబోయిన వారు, మన మీద నిందలు వేసిన వారు, మన మనకు వ్యతిరేకంగా కోర్టులకు వెళ్ళిన వారు చాలా ఉంటాయి మనకు. ఈ మానవ సమాజంలో మనం జీవిస్తున్నప్పుడు మన చుట్టూ ఉండే ప్రపంచం ఎవరు ఎందుకు మనల్ని ద్వేషిస్తారో మనకు తెలియదు. ఎందుకంటే మనల్ని ద్వేషించకముందు మనల్ని ద్వేషించకముందు మనము వెంబడించిన మన దేవుడైన యేసుక్రీస్తును వారు ద్వేషించారు. ఒకసారి ఆ యోహాను సువార్త నేను చూపిస్తాను. యోహాను సువార్తలో యేసు ప్రభువారు తన శిష్యులతో మాట్లాడుతూ పదిహేనవ అధ్యాయంలో ఇరవై ఇరవై వచనం, దాసుడు తన యజమాని కంటే గొప్పవాడు కాడని నేను మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకోండి. లోకులు నన్ను హింసించిన యెడల మిమ్మును కూడా హింసింతురు.
ఇరవై మూడవ వచనం, నన్ను ద్వేషించువాడు నా తండ్రిని కూడా ద్వేషించును. అలాగే ఇరవై నాలుగవ వచనం, ఇప్పుడైతే వారు నన్నును నా తండ్రిని కూడా ద్వేషించుచు ఉన్నారు. అనగా వారు నన్ను ద్వేషించుతున్నారు అనే ఆ విషయాన్ని తెలియచేస్తూ వారు మిమ్మల్ని కూడా లేకపోతే నా తండ్రిని కూడా ద్వేషిస్తున్నారు అనే విషయాన్ని మరి అక్కడ జ్ఞాపించి, అనగా దేవుని ద్వేషించేవారు దేవుని అనుచరులను కూడా ద్వేషిస్తారు. కాబట్టి తనను ద్వేషించిన వారి పట్ల ఉపకారము చేయాలన్న ఆలోచన ఆలోచన రావడం అనేది నిజంగా ఒక అసాధారణమైన మానవాతీత లక్షణం. అది దేవునికి మాత్రమే సాధ్యం. నాకు దయ చూపినట్లుగా దేవుడు నాకు దయ చూపినట్లుగా. ఈ సందర్భాల్లో దావీదు రాసిన ఒక కీర్తన, పద్దెనిమిదవ కీర్తన ఒకసారి చూద్దామా? Psalm number eighteen. ఈ కీర్తన ఒక లోంచి ఒక పాట కూడా వచ్చింది, యెహోవా నా బలమా యథార్థమైనది నీ నామం అనే కీర్తన కూడా చాలా ప్రాచుర్యం పొందిన ఆ కీర్తన. ఆ కీర్తనలోని ఒక వచనాన్ని, పద్దెనిమిదవ కీర్తన ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వచనాల్లో కొన్ని భాగాలను చదువుతాను. దోషక్రియలు నేను చేయనెల్లకు నొల్లకుంటిని, ఆయన దృష్టికి నేను యథార్థుడనైతిని. కావున యెహోవా నేను నిర్దోషిగా ఉండుట చూచి నా తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను. ఎంత చక్కని భాష కదండి. ఆయన దృష్టిలో అనగా నా దృష్టిలో నేను నిర్దోషిని కాదు, లేకపోతే ప్రజల దృష్టిలో నేను నిర్దోషిని కాదు. అనగా ప్రజలకు కనబడేది నా రూపం మాత్రమే, ప్రజలకు వినబడేది నా మాటలు మాత్రమే. కానీ దేవుడు నన్ను నిర్దోషిగా ఎంచే ఆ అనుభవం ఎప్పుడంటే ఆయన నా రూపాన్ని కాదు, నా చూపును కాదు, నా మాటలు కాదు, నా వినికిడి కాదు, ఆయన నా అంతరంగాన్ని చూస్తాడు. కాబట్టి ఆయన దృష్టికి, నా దృష్టికి కాదు, నా ప్రజల దృష్టికి కాదు, ఆయన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వము. అనగా నా నిర్దోషత్వం ఎవరికి కనబడింది? నేను దోషిని కారణం ఎవరికి తెలిసింది? నా దేవుడికి కనబడింది, నా దేవునికి కనబడింది. అందుకే మనుషులు కనబడాలని చేయొద్దు, రహస్యమందు చూచు నీ తండ్రి కనబడినట్టుగా చేయమంటాడు. నువ్వు ధర్మము చేసినా, ఉపవాసమున్నా, ప్రార్థన చేసినా, not to be seen by the people but but to be seen by God.
సో ఆ పరంపరలో ఆయన అంటాడు, దయ, ఇరవై ఐదవ వచనం, దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా ఉందువు, సద్భావము గల వారి ఎడల నీవు సద్భావము చూపుదువు, మూర్ఖుల ఎడల నీవు వికటంగా ఉందువు. దయగల వారి ఎడల నీవు దయ చూపింతువు. సో దేవుడు నా పట్ల దయ చూపినట్లుగా నేను దయ చూపినట్లుగా సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారా అంటే, దేవుడు నా పట్ల దయ చూపాడు, ఆ దయను నేను ఇతరులకు అందించాలి. అప్పుడు తిరిగి దేవుని దయ నేను పొందుతాను. I'm going to receive again, receive again. ప్రజల నుంచి కాదు. ఒక పేదవాడికి నన్ను కొంత సహాయం చేస్తే పేదవాడు తిరిగి నాకు ఇవ్వడు, పేదవాడు తిరిగి నాకు ఇవ్వడు. కాబట్టి పేదవాడి దగ్గర నుంచి తిరిగి నేను దయను పొందడం కాదు, ఆ పేదవాడికి ఇవ్వగలిగిన సామర్థ్యత నాకు అనుగ్రహించిన దేవుడు ఆ సామర్థ్యతను రెట్టింపు చేస్తాడు, రెట్టింపు చేస్తాడు, రెట్టింపు చేస్తాడు. We need to understand, we need to acknowledge. అందుకే దావీదు ఆ దేవాలయ నిర్మాణం గురించిన ఆ విరాళాల సేకరణ విషయంలో ఆయన అంటాడు, ప్రభా సమస్తము నీది కదా, ఇంతగా ఇచ్చు సామర్థ్యం మాకుండుటకు మేము ఎంతటి వారము, సమస్తము నీ వల్లనే కలిగిన కదా అంటాడు. Even the capacity to give also from you God. నీ దయను నేను పొందాను కాబట్టి నేను పొందిన దయలోంచి కొంత ఇవ్వగలుగుతున్నాను. ఆ ఇచ్చే సామర్థ్యత నీవే ఇచ్చావు, ఇచ్చే మనస్సు నువ్వు ఇచ్చావు. తద్వారా నేను కోల్పోయింది ఏమీ లేదు, కోల్పోయింది ఏమీ లేదు. మనం చెప్పాను కదండి Genco and Transco example. So Genco ద్వారా నేను పొందిన వాటిని నేను I'm the transmitter, I need to transmit. So transmitter కోల్పోయేది ఏమీ లేదు, ఎందుకంటే transmitter always receive its power from Genco. The నిజమైన వెలుగు, the original light, the origin of the light gives us the power. We need to transmit. So we are just a transformers. We are, అది మంది కాదు, అది మంది కాదు. ఆయన ఇస్తున్నాడు, మన ద్వారా మనం ఇతరులకు ఇస్తున్నాం. సో దయ చూపించకపోతే, దయ చూపించకపోతే కొత్త నిబంధనలు కూడా యేసు ప్రభు వారి మాట అనగా పర్వత ప్రసంగం మత్తయి సువార్తలు, లూకా సువార్తలు కూడా అక్కడక్కడ మనకు కనబడుతుంది. లూకా సువార్తలు చదువుదాం ఒకసారి దయచేసి. లూకా సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఐదు నుంచి చదువుతాను. లూకా సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఐదు నుంచి. మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసి కొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదయుండును, మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడల దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. ఉపకారి, కృతజ్ఞత లేని వారి ఎడల కూడా, దుష్టుల ఎడల కూడా, దుర్మార్గుల ఎడల కూడా, హాని చేసిన వారి ఎడల కూడా ఆయన ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు మీరును కనికరము కలవారై ఉండుడి. మీరును కనికరము గలవారై ఉండుడి. ఎవరికి ఆయన ఆ తండ్రి ఉపకారం చేశాడంటే దుష్టులకు చేశాడు, కృతజ్ఞత లేని వారికి కూడా చేశాడు. చాలాసార్లు మనం అంటాం కదండి, మనము చాలా చేసామండి, వాళ్ళకి అది చేసాం, ఇచ్చేసాం, కనీసం కృతజ్ఞత కూడా లేదండి అంటాం. So we are after all beings, we are after all beings, we expect gratitude, we expect gratitude. ఈ గ్రాటిట్యూడ్ అనే మాట గ్రాటియా అనే లాటిన్ వర్డ్ నుంచి, ఆ గ్రాటియాలోంచే గ్రేస్ వచ్చింది. ఆ లాటిన్ వర్డ్ నుంచి, ఆ గ్రేస్లోంచి, ఆ గ్రాటియాలోంచి గ్రాటిట్యూడ్ వస్తుంది. So the people who received the grace has to have the gratitude towards God. కానీ ఆ గ్రాటిట్యూడ్ లేని వారి పట్ల కూడా దేవుడు తన కృప చూపిస్తున్నాడట. ఎందుకంటే ఎప్పటికైనా వారు మారుతారని, ఎప్పటికైనా వారు మారుతారు. సో దుష్టుల పట్ల, దుర్మార్గుల పట్ల దావీదు ప్రాణము తీయటానికి శతవిధాలా ప్రయత్నం చేసి ఆఖరికి దావీదు చేతికి రెండుసార్లు చిక్కి ఇక నా వల్ల కాదు అని దావీదు నువ్వే రాజు అవుతావు అని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోయాడు. అటువంటి తన ప్రాణాన్ని తీయటానికి చూచిన ఆ సౌలు దాదాపు పదిహేను సంవత్సరాల పైగా ఎవరి ద్వారా తరమబడి ప్రాణాలు అరచేతులు పట్టుకుని అడవులమ్మడి, గుట్టలమ్మడి, కొండలమ్మడి, ఆఖరికి శత్రువుల దేశంలోకి వెళ్ళి అక్కడ పిచ్చివాడి వలె, వెర్రివాడి వలె ప్రవర్తించి ఆఖరికి శత్రు దేశంలో ఆశ్రయం పొందిన తర్వాత సౌలు నిమ్మకుంటాడు. అటువంటి సౌలు కుటుంబానికి దయచూపునట్లుగా, అక్కడ వాడబడ్డ మాట ఉపకారము చేయనట్లుగా, యెహోవా నాకు దయ చూపినట్లుగా నేను దయ చూపినట్లుగా సౌలు కుటుంబంలో ఎవరైనా ఉంటే వారికి ఉపకారము చేయనట్లుగా ఎవరైనా ఉన్నారా? సో దయగల వారిపై దయ చూపించు. ఒకవేళ కఠినులు అంటే కఠినుల ఎడల వికటము చూపు. చక్కగా పాడుకుంటూ ఉండే యెహోవా నా బలము అంటూ పాడుతాం. కానీ అందులోని భావాలు మనకు వ్యక్తిగతంగా అన్వయించుకుని అనుసరించగలిగితే శ్రేష్టమైన ఆధ్యాత్మిక స్ఫూర్తిని కలుగుతాం.
సో దేవుడు నా పట్ల దయ చూపినట్లుగా, నేను పొందిన దయను బట్టి నేను దయ చూపినట్లుగా సౌలు కుటుంబంలో, ఇంకొక మాట చెప్పాల్సి, నా శత్రువుల కుటుంబంలో ఎవరైనా మిగిలి ఉన్నారా? ఆ మిగిలిన వారిని శత్రు శేషం లేకుండా చంపాలని కాదు, వారికి మేలు చేయాలని దావీదు యోనాతానికి ఇచ్చిన మాటను బట్టి, అదే రీతిగా సౌలుకి ఇచ్చిన మాటను బట్టి, వాటన్నిటికన్నా అతీతంగా దేవుడు తన పట్ల చూపిన దయను బట్టి, దేవుడు తన పట్ల చూపిన దయను బట్టి ఆ దయను ఇతరులకు అందించడానికి ఎవరైనా ఉన్నారా? ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. మీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి ప్రభా, దావీదు జీవిత సాక్ష్యాన్ని మాకు సాదృశ్యాలుగా ఇచ్చారు ప్రభా, స్తుతులు చెల్లిస్తూ ప్రభా. మరి మేలు చేసిన వారికి మేలు చేయడం అనేది మానవ సహజం, కానీ కీడు చేసిన వారికి కూడా మేలు చేయాలనేది దైవిక లక్షణం. ఆ దైవిక లక్షణాన్ని ఈ లోకంలో ప్రసరింప చేయడానికి ప్రసారాలుగా మీరు మమ్మల్ని ఎన్నుకున్నారు. కాబట్టి నిన్ను ప్రజలకు ప్రకటించడానికి, ప్రదర్శించడానికి మా జీవిత సాక్ష్యాలే సాదృశ్యాలుగా ఉండాలి. కాబట్టి నా ద్వారా, నా ప్రవర్తన ద్వారా, నా మాటల ద్వారా, నా క్రియల ద్వారా నిన్ను ప్రపంచానికి, అనగా చీకటిలో ఉన్న ప్రపంచానికి పరిచయం చేయుటకు ఒక సాధనంగా వాడుకోమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వారి యొక్క భవిష్యత్ జీవితానికి సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.